Karthikeya, Kumaraswamy, Skanda ఇలా ఎన్నో పేర్లతో పిలుచుకునే కార్తికేయుడి చరిత్ర చాలా గొప్పది. చిన్నపిల్లల్లో జ్ఞాపక శక్తికి, శక్తికి, బుద్ధిబలానికి, ఆత్మస్థైర్యానికి చాలామంది కార్తికేయుడిని పూజిస్తారు. సర్పదోషాలు ఉన్నవారు కూడా కుమారస్వామిని పూజిస్తారు. అసలు కుమారస్వామి చరిత్ర ఏమిటి? శివపార్వతుల వివాహానికి కారణమైన కుమారస్వామి ఎవరు? శివుడి కుమారుడైన కార్తికేయుడు ఎలా జన్మించాడు? ఆ స్వామి రహస్యాలు ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ మానసపుత్రుడు మరీచి, అతని కుమారుడు కశ్యపుడు. దక్ష ప్రజాపతి కుమార్తెల్లో పదమూడు మందిని కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. వారిలో ఒకరు దితి. ఆమెకు హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు అని ఇద్దరు కుమారులు. వారిద్దరినీ వరాహ, నరసింహ అవతారాల్లో విష్ణువు సంహరించాడు. తన ఇద్దరు కుమారులు మరణించారని దితి బాధపడింది. భర్త కశ్యపుడిని మరో కుమారుడు కావాలని కోరింది. అలా దితికి వజ్రాంగ అనే కుమారుడు జన్మించాడు. అతను గొప్ప బలవంతుడు. హిరణ్యకశ్యప, హిరణ్యాక్షుల ఇతను కూడా రాక్షస స్వభావం కలిగిన వాడే. కానీ వజ్రాంగుడు సాత్వికుడు, మహాశివభక్తుడు. సాక్షాత్ బ్రహ్మ ఇతను భక్తికి మెచ్చి వరాంగి అనే కన్యను సృష్టించి ఆమెతో వజ్రాంగుడి వివాహం చేశాడు. తనకు అతిశక్తివంతుడైన కుమారుడు కావాలని వరాంగి వజ్రాంగుడిని కోరింది. తన భార్య కోరికను తీర్చేందుకు వజ్రాంగుడు బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై అతిశక్తివంతుడైన కుమారుడు జన్మిస్తాడని వజ్రాంగుడికి వరం ఇచ్చాడు. అలా వజ్రాంగ వరాంగిలకు అతి బలవంతుడు, మహాకాయుడు అయిన కుమారుడు పుట్టాడు. అతనే తారకాసురుడు. తారకాసురుడు పెరిగి పెద్దయ్యాడు. అతనికి ఈ విశ్వాన్నే శాసించాలి అనే కోరిక కలిగింది. అయితే ఇప్పుడున్న శక్తి సరిపోదని, ఇంకా శక్తులు కావాలని తండ్రిలాగే బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నాడు. తనకు సమానమైన బలవంతుడు ఈ లోకంలో ఉండకూడదని, అలాగే శివుడికి జన్మించిన కుమారుడి చేతుల్లో మాత్రమే తన మరణం ఉండాలని తారకాసురుడు కోరుకున్నాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు. అప్పటికే సతీదేవిని దక్షయజ్ఞంలో కోల్పోయిన శివుడు వైరాగ్యంలో ఉన్నాడు. అసలు శివుడికి వివాహమే కాదు కనుక కుమారుడు జన్మించడం అసంభవం అనుకున్నాడు తారకుడు. అలా తనకు మరణమే లేదని తారకుడు అనుకున్నాడు. బ్రహ్మ ఇచ్చిన వరాలతో ఎవరితోనూ మరణం లేని తారకాసురుడు మహాబలవంతుడయ్యాడు. శోణిత అనే నగరాన్ని తారకుడు పాలించేవాడు. తన గురువు శుక్రాచార్య. అతని సహకారంతో ముల్లోకాలను గెలిచాడు. దేవతలపై కూడా విజయం సాధించాడు. వారిని స్వర్గం నుంచి తరిమేశాడు. అలా దేవతలకు తారకుడు బద్ధశత్రువయ్యాడు. తారకుడి దారుణాలు భరించలేక దేవతలు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. ఈ తారకుడి పీడ ఎలా వదులుతుందో చెప్పాలని కోరారు. ఈ సమస్యను తీర్చే శక్తి శివుడు ఒక్కరేనని, అతనికి జన్మించిన కుమారుడే తారకాసురుడి మృత్యువు అని బ్రహ్మ చెప్పాడు. సతీ వియోగం తర్వాత శివుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ విరాగిగా ఉన్నాడు.
ఆయన తపస్సు చేసుకుంటున్న ప్రాంతాన్ని పర్వతరాజైన హిమవంతుడు పాలిస్తున్నాడు. ఆయన కుమార్తె జగన్మాత అంశతో జన్మించిన పార్వతీదేవి. ఆమె శివుడికి గొప్ప భక్తురాలు. శివుడిని వివాహం చేసుకోవాలని ఆమె కోరిక. అలా విరాగి అయిన శివుడికి పార్వతీదేవి సేవలు చేస్తోంది. శివపార్వతులు వివాహం చేసుకునేలా చేస్తే వారికి మహాశక్తివంతుడు జన్మిస్తాడని, అతనే తారకాసురుడి మృత్యువు అని బ్రహ్మ వివరించాడు. శివపార్వతుల వివాహానికి ఇంద్రుడు ఆలోచనలు చేశాడు. శివుడికి మళ్లీ వివాహం చేసుకోవాలన్న ఆలోచన కల్పించాలని అనుకున్నాడు. అప్పుడే మన్మధుడిని పిలిచాడు. కామదేవుడు, మదనుడు, మన్మధుడు. శృంగార భావనలకు రారాజు మన్మధుడు. శివుడిలో కామోద్రేకం కల్పిస్తే అప్పుడు పార్వతిపై ఆయనకు ప్రేమ కలిగి వివాహం చేసుకుంటాడని ఇంద్రుడి ఆలోచన. ఆ పని చేయగలిగేవాడు మన్మధుడు ఒక్కడే. అందుకే ఇంద్రుడు మన్మధుడిని పిలిచాడు. మన్మధుడి దగ్గర ఐదు బాణాలుంటాయి. వీటిని పంచబాణాలు అంటారు. అవి అరవింద, అశోక, చూత, నవమల్లిక, నీలోత్పల. ఇవి పువ్వుల పేర్లు. ఈ పువ్వుల సుగంధానికి శృంగార భావనలు కలిగించే లక్షణాలు ఉన్నాయి. ఆ పూల బాణాలతో మన్మధుడు కామ ఉద్దీపనలు కలిగిస్తాడు. మన్మధుడి బాణం చెరుకు గడ. ఆ చెరుకు గడకు తుమ్మెదల బారు నారిగా ఉంటుంది. శివపార్వతుల మధ్య ప్రేమ కలిగేలా చేసే బాధ్యతను ఇంద్రుడు మన్మధుడికి అప్పచెప్పాడు. శివుడు తపస్సు చేస్తున్న హిమాలయాలకు మన్మధుడు చేరుకున్నాడు. అక్కడి ప్రకృతిని ఆహ్లాదంగా మార్చేశాడు. తపస్సు చేస్తున్న శివుడిపై తన బాణాల్లో అరవింద, అశోక అనే రెండు పుష్ప బాణాలు వదిలాడు. ఆ బాణాలు ఇష్టాన్ని, తేజస్సుని కలిగిస్తాయి. కానీ శివుడి ముందు అవి పనిచేయలేదు. అప్పుడు మోహాన్ని పుట్టించే చూత పుష్ప బాణాన్ని శంకరుడిపై ప్రయోగించాడు. ఆ బాణం ధాటికి అక్కడున్న ప్రజలంతా మోహవశమయ్యారు. గాని శివుడి ముందు మాత్రం ఆ బాణం పనిచేయలేదు. ఇంతలో అత్యంత సౌందర్యవతి అయిన పార్వతీదేవి శివుడి దగ్గరికి వచ్చింది. ఇదే అసలైన సమయమని శక్తివంతమైన శృంగార బాణమైన అరవింద పుష్పబాణాన్ని, సమ్మోహనాస్త్రాన్ని శివుడిపై మన్మధుడు వదిలాడు. ఆ బాణాల దాటికి క్షణకాలం పాటు పార్వతి సౌందర్యానికి శివుడు వశమయ్యాడు. తనలో ఈ వింత ప్రవర్తనకు కారణం ఏంటా అని చుట్టూ చూస్తే అక్కడ ఒకచోట మన్మధుడు కనిపించాడు. మన్మధుడిని చూడగానే శివుడి కోపం హద్దులు దాటింది. వెంటనే మూడో కన్ను తెరిచాడు శివుడు. ఆ అగ్నిధారల్లో మన్మధుడు భస్మం అయ్యాడు. మన్మధుడి మరణం చూసి దేవతలు బాధపడ్డారు. పార్వతి కూడా శివుడి కోపాగ్నికి భయపడింది. మన్మధుడు మరణించాడని అతని భార్య రతీదేవి కుమిలి కుమిలి ఏడ్చింది. ఈలోపు దేవతలంతా శివుడి దగ్గరికి వచ్చారు. తారకాసురుడి అరాచకాల గురించి దేవతలు అంతా చెప్పారు.
శివపార్వతుల లోక కళ్యాణం కోసమే మన్మధుడిని తామే పంపినట్టు వివరించారు. అతన్ని బతికించాలని ప్రార్థించారు. శంకరుడు శాంతించాడు. అప్పుడు రతీదేవికి మాత్రమే కనిపించేలా మన్మధుడిని బతికించాడు. అంతేకాదు, విష్ణువు కృష్ణావతారం ధరించే ద్వాపరయుగంలో రుక్మిణి కృష్ణుల కుమారుడిగా మన్మధుడు ప్రద్యుమ్న పేరుతో జన్మిస్తాడని శివుడు చెప్పాడు. అప్పుడు నీ భర్తను పూర్తిగా పొందవచ్చని రతీదేవికి శివుడు అభయమిచ్చాడు. మన్మధుడి బాణాలకు కూడా లొంగని శివుడితో తన వివాహం జరగడం కష్టమని పార్వతీదేవి బాధపడింది. తపస్సు ఒకటే దీనికి మార్గమని భావించి శివుడిని వివాహం చేసుకోవడం కోసం పార్వతి ఘోర తపస్సు చేసింది. చివరికి పార్వతీదేవి తపస్సుకు మెచ్చి శివుడు ఆమెను చేపట్టాడు. పార్వతీ పరమేశ్వరుల వివాహం వైభవంగా జరిగింది. వివాహం తర్వాత శివపార్వతులు కైలాసానికి వెళ్ళారు. ఒకరోజు పార్వతి తనకు శివుడు లాంటి శక్తివంతుడైన కుమారుడు కావాలని పరమేశ్వరుడిని కోరింది. అప్పుడు తన తేజస్సుతో ఒక శక్తివంతుడిని శివుడు సృష్టిస్తున్న సమయంలో అకస్మాత్తుగా దేవతలు కైలాసానికి వెళ్ళారు. అప్పుడు ఆ శివుని తేజస్సు అగ్నిలో చేరిపోయింది. శివుని తేజస్సుని భరించలేక ఆ తేజస్సుని అగ్ని భూమిపై వదిలేశాడు. ఆ తేజస్సు వల్ల అక్కడొక కొండ ఏర్పడింది. తాను ఈ తేజస్సు భరించలేకపోతున్నానని అగ్నిదేవుడు శివుడిని వేడుకున్నాడు. తన తేజస్సుని భరించగలిగే స్త్రీలలో ప్రవేశపెట్టాలని శివుడు అగ్నికి చెప్పాడు. అలా వెతుకుతున్న సమయంలో సప్తఋషుల భార్యలు కనిపించారు. వారిలో శివుడు తేజస్సుని అగ్ని ప్రవేశపెట్టాడు. ఒక్క వశిష్ఠుడి భార్య అరుంధతిలో మాత్రం అగ్ని ఆ తేజస్సుని ప్రవేశపెట్టలేకపోయాడు. వారు కూడా ఆ తేజస్సుని భరించలేక హిమవత్ పర్వతం పైన వదిలేశారు. హిమవంతుడు ఆ శివ తేజస్సుని గంగానదిలో వదిలిపెట్టాడు. గంగానది ఆ శివ తేజస్సుని భద్రంగా ఒక రెల్లు గడ్డిలో భద్రపరిచింది. ఆ రెల్లు గడ్డిలోనే శివ తేజస్సు నుంచి ఒక అందమైన పిల్లాడు జన్మించాడు. రెల్లు గడ్డిలో జన్మించినందువల్లే శివుడు అతనికి స్కంద అని పేరు పెట్టాడు. తేజస్సుకి విజ్ఞానానికి మరో పేరు స్కందం. అలా కూడా కుమారస్వామికి స్కంద అనే పేరు వచ్చింది. మార్గశిర మాసం శుక్లపక్షంలో షష్ఠి నాడు ఈ భూమి మీద శివుని కుమారుడిగా స్కందుడు అవతరించాడు. తమ కుమారుణ్ణి చూసి శివపార్వతులు సంతోషించారు. ఆ పిల్లాడికి అగ్నిదేవుడు శక్తి అనే మహా ఆయుధాన్ని ఇచ్చాడు. దివ్య తేజస్సుతో కనిపించిన స్కందుడిని కృత్తికలు అనే దేవతా స్త్రీలు చూసి ముచ్చటపడ్డారు. వారంతా కలిసి స్కందుడిని పెంచారు. వారి మాతృప్రేమకు కుమారస్వామి ఎంతో ఆనందించాడు. ఆ కృత్తికలు ఆరుగురున్నారు. ఆ ఆరుగురి కృత్తికల కోసం ఆరు ముఖాలు పొంది వారందరి తల్లి ప్రేమను స్కందుడు స్వీకరించాడు. కృత్తికా నక్షత్రం పేరు మీద వచ్చిన మాసమే కార్తీక మాసం. కృత్తికలు పెంచిన వీరుడు కాబట్టి స్కందుడికి కార్తికేయ అనే పేరు వచ్చింది. ఆరు ముఖాలతో వారి ప్రేమను పొందాడు కాబట్టి స్కందుడికి షణ్ముఖ అనే మరో నామం వచ్చింది. షట్ అంటే ఆరు, ఆరు ముఖాలు కాబట్టి షణ్ముఖుడు. శివుడి కుమారుడు కాబట్టి కుమారస్వామి అయ్యాడు. అన్ని వేదాలను అవపోసన పట్టినవాడు కాబట్టి స్కందుడికి సుబ్రహ్మణ్య అనే పేరు కూడా ఉంది.
షష్ఠి నాడు జన్మించిన కుమారస్వామి పండుగను సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఇలా స్కందుడికి ఎన్నో పేర్లు. తమిళనాడులో ఎంతోమందికి స్కందుడు ఆరాధ్య దైవం. వారు స్కందుడినే కందస్వామి అని, కందన్ అని, మురుగన్ అనే పేర్లతో పూజిస్తారు. కృత్తికా దేవతలు తాము అల్లారు ముద్దుగా పెంచిన స్కందుడిని శివపార్వతులకు అప్పచెప్పారు. శివుడు కుమారస్వామిని దేవతలందరికీ సర్వసైన్యాధ్యక్షుడిగా చేశాడు. ధైర్యానికి, వేగానికి, శుద్ధత్వానికి ప్రతీక అయిన నెమలిని స్కందుడికి వాహనంగా ఇచ్చారు. ఒక్కో దేవత తన దివ్య ఆయుధాలను స్కందుడికి ఇచ్చారు. అగ్ని అతిశక్తివంతమైన శూలాన్ని స్కందుడికి ఇచ్చాడు. అలా స్కందుడు దేవతలకు సర్వ సైన్యాధ్యక్షుడు అయ్యాడు. అందుకే శక్తికి, ధైర్యానికి సంకేతంగా కుమారస్వామిని పూజిస్తుంటారు. తారకాసురుణ్ణి సంహరించేందుకు కుమారస్వామి ఆవిర్భవించాడు. అందుకే శూలం, పినాక ధనుస్సు, పరశు, శక్తి, పాశుపతం, పరమ విద్యను తండ్రి అయిన శివుడు స్కందుడికి బోధించాడు. తారకుడిని సంహరించేందుకు ఇంద్రుడు తన వజ్రాయుధం సహా దేవతలంతా తమ దివ్య ఆయుధాలను ఇచ్చారు. అలా అన్ని ఆయుధాలతో కుమారస్వామి తారకాసురుడిని సంహరించేందుకు యుద్ధానికి వెళ్ళాడు. దేవతలంతా కుమారస్వామి సైన్యంగా వెళ్ళారు. శివుడి కుమారుడే స్కందుడని తెలిసి తారకాసురుడు భయపడ్డాడు. శివకుమారుడితో యుద్ధానికి తారకుడు కూడా రాక్షస సైన్యంతో సిద్ధమయ్యాడు. యుద్ధం భీకరంగా ఎన్నో ఏళ్లు నడిచింది. చివరికి స్కందుడు తన శక్తి అస్త్రమైన శూలంతో తారకాసురుడిని సంహరించాడు. అలా లోక కళ్యాణం కోసం జన్మించిన కుమారస్వామిని శక్తికి చిహ్నంగా ఎప్పటికీ మనం పూజిస్తున్నాం. చిన్నపిల్లల్లో భయాన్ని తొలగించేందుకు స్కందుడిని తల్లిదండ్రులు పూజిస్తారు. చిన్నారుల దేవుడిగా కార్తికేయుడు ప్రఖ్యాతి చెందాడు. కార్తికేయుడు తమ్ముడే విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు. కుమారస్వామి దేవేరులు వల్లి, దేవసేన. అత్యంత శక్తివంతమైన ఆరు స్కందక్షేత్రాలు తమిళనాడులో ఉన్నాయి. అవి మధురై నగరంలో ఉన్న తిరుపరంకుండ్రం, సాగర తీరాన కొలువైన అరుదైన తిరుచెందూరు క్షేత్రం, పళనిలో మురుగన్ కొండపై వెలసిన దండాయుధపాణి క్షేత్రం, స్వామిమలై క్షేత్రం, తిరుత్తణి కొండపై అందమైన సుబ్రహ్మణ్యస్వామి క్షేత్రం, పళముది క్షేత్రం. ఈ ఆరు కుమారస్వామి అత్యంత శక్తివంతమైన క్షేత్రాలు. ఇది శివకుమారుడైన కుమారస్వామి చరిత్ర.